పబ్లిక్ అందరికీ శనార్థులు. నేను మీ లచ్చక్కను. ఎట్లున్నారు, మంచిగున్నారా? నేనైతే మస్తున్నా. ఇయాల్టి బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూసుకొని అటంక వార్తలకు పోదాం. మంత్రికి బొద్దింక బువ్వ పెట్టిర్రు, వెంటనే అధికారులు ఆర్డర్ వేసిర్రు. బస్సులో ఫోన్ పే చేయొచ్చు, ఇక దీంతోని మరింత రాబడి రావచ్చు. పాశం మైలారం ఘటన ఘోరం, కోటి రూపాయల ఆర్థిక సాయం. బస్సు ఎక్కాలంటే అందరికో భయం ఉంటుంది. కొందరైతే బస్సు ఎక్కే ముందు జాగ్రత్త పడతారు, కొందరేమో బస్సు ఎక్కినాక పరిశాన్ అవుతుంటారు. అరే గదేనల్లా టికెట్ కోసం చిల్లర డబ్బులు కావాలి కదా, పెద్ద నోటీస్ అనేమో చిల్లర లేదని కండక్టర్ తిడతాడు, లేదంటే వెనక రాస్తాడు. అవి మనం దిగేలోపు మర్చిపోతాం, ఆ పైసలు అటే పోతాయి. అగో గసంటోళ్ళ కోసమే గీ శుభవార్త చూడురు మరి.
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు గ్యారెంటీల భాగంగా మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం పెట్టింది కదా. ఇక గదాంతో సర్కారుకు బాగా రాబడి వస్తుందట. ఇక కొంతమందికి ఇబ్బంది అవుతుందట, ఎందుకంటే ఎక్కడ పోయినా ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం అనబట్టే. ఇంకొంతమంది ఏమో స్వైపింగ్ ఉందా మా దగ్గర కార్డు ఉందనబట్టే. ఇవాళ రేపు జేబులో చిల్లర ఎవరు వేసుకొని తిరుగుతలేరు కదా. అగో జనాలు మారినప్పుడు మేమెందుకు మారొద్దని చెప్పేసి ఆర్టీసీ వాళ్ళు కూడా మారిర్రులా. ఏం మారిర్రు అంటారా? ఇగో మన పొన్నం ప్రభాకర్ సార్ మంత్రి చెప్తాడు ఇన్నుర్రి.
ప్రతి పౌరుడు ఉపయోగించుకునేటువంటి ఆర్టీసీ సంస్థలో కొన్ని రిఫార్మ్స్ తీసుకొచ్చే భాగంగా పెరుగుతున్నటువంటి సాంకేతికతను ఆధారంగా చేసుకొని IT machines అంటే క్రెడిట్ కార్డు కానీ లేదా ఇతరత్ర ఏదైతే డిజిటల్ పేమెంట్స్ ద్వారా ట్రాన్సాక్షన్ చేసేటువంటి అంశం ఉందో దాన్ని బస్సులో ప్రయాణించే వాళ్ళు కూడా ఉపయోగించుకునేటువంటి విధంగా కొత్త యాప్ తోటి కొత్త మిషనరీ తోటి ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
డిజిటల్ పేమెంట్స్
ఇప్పటికే హైదరాబాద్ లాంటి నగరంలో మూడు నెలల కింద ప్రారంభమైన పథకం ద్వారా డిజిటల్ పేమెంట్స్ దాదాపు పదహారు ఇరవై శాతం దాకా పెరుగుతూ ఉంది. తెలంగాణలో ఇప్పటికే దాదాపు తొమ్మిది పదివేల బస్సులు, ఆరు వేల బస్సుల పైన ఈ డిజిటల్ పేమెంట్ సిస్టమ్ కానీ, అదేవిధంగా ప్యాసింజర్కు డెస్టినేషన్ ఇచ్చేటువంటి విధానం లోపల ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా తొందరగా టికెట్ ఇచ్చేటువంటి విధంగా పంచుకొట్టడము, వాటికి వీటికి ఆ మాన్యువల్ కాకుండా టెక్నికల్ సిస్టమ్ లోపల కన్వీనియన్స్ అండ్ అకౌంట్ అకౌంటబిలిటీ ఉండాలంటే దానికి సంబంధించిన డాటా అంతా కూడా హెడ్ ఆఫీస్లో సింక్రనైజ్ అయ్యి ఎప్పటికప్పుడు బస్సులో ఎంతమంది ప్యాసింజర్స్ ఉన్నారు, ఎక్కడి దాకా వెళ్తా ఉన్నారు, రెవెన్యూ ఏంది అనేది అంతా కూడా ఆన్లైన్ చెక్ చేసుకునే సిస్టమ్ లోపల ఈరోజు ఆర్టీసీని వ్యవస్థీకరించడం జరిగింది.
గదన్నట్టు ముచ్చట. మీరు ఫోన్పే, గూగుల్ పే, స్వైపింగ్ ఏదైనా సరే బస్సు ఎక్కుడు, టికెట్ ఏడికి వాళ్ళు కొట్టుకున్నాడు, తర్వాత స్కాన్ చేసుడు, పైసలు కొట్టుడే. ఇక అంతా డిజిటల్ తీసుకొస్తున్నాం ఇంట్లో కూడా అని చెప్పేసి ఇక అటు ఇటు జర్నీ చేసేటోళ్ళకైతే గొప్ప శుభవార్త చెప్పిండుల్లా. ఎందుకంటే దుకాణంలో పోయినా, టీ షాప్కి పోయినా, ఏడికి పోయినా ఫోన్ తీసుడు, టుక్కున్ టుక్కున్ ఒత్తుడు, కొట్టుడేనా. ఇవాళ రేపు నోట్ల కట్టలు ఎవడు చూస్తున్నాడు, పైసలు ఎవరు ముట్టుకుంటున్నారు? ఇక గిదాంతో మరింత ముందు కురుకు తట్టుందిలే ఇక ఆర్టీసీ. ఇక మంత్రి పొన్నం ప్రభాకర్ సార్కు పైసలో పైసలో గలపేట నింపాలని కొత్త కొత్త టెక్నాలజీ తీసుకొస్తున్నాడు, జనాల్ని మంచిగా మలుపుకుంటున్నాడు అని చెప్పేసి గట్టిగానే కామెంట్లు పెడుతున్నారు. ఈ ముచ్చటాలకు ఎరికైనా పబ్లిక్ సంతోషంలా. ఇక చూడాలా మరి ఈసారి ఎంత రాబడుతుందో, ఎంత కోట్లకు పరిగెడుతుందో మన ఆర్టీసీ.
మనం ఇంటికాడైతే ఇష్టం వచ్చింది వండుకొని తింటాం, కానీ హాస్టల్ ఉన్నోళ్ళది గట్ల కాదు. వాళ్ళు పెట్టిందే తినాలి, అది ఎట్లున్నా తినాలి. మరి సర్కారు ఉంది కదా అలా నడుచుకోవడానికి, మంచి బో పెట్టించేటందుకు అంటారా? సూదిరి ఓ పారి సర్కారోళ్ళే హాస్టల్లో ఎసొంటి బో పెడుతురో.
ఊరిని ఊరిని హోమ్ మినిస్టర్ ఒక్క పూట భోజనం చేస్తేనే బొద్దింకొత్తే రోజు తినే పిల్లల సంగతి ఏంది? ముందుగాల గీ ముచ్చట చూడురి. ఆంధ్ర హోమ్ మినిస్టర్ అనిత అక్క అనకాపల్లి జిల్లా పాయలరావుపేట బీసీ గర్ల్స్ హాస్టల్కు పోయింది. ఎట్లెట్లున్నాయి, మంచిగా ఉన్నదా, పిల్లలు మంచిగా చదువుతుర్రా ఏంది అనేది పోయి పిల్లలతో పాటు ఓ పూట భోజనం తీసుకుందామని చెప్పేసి గిన్నె ముంగల పెట్టుకొని రెండు ముద్దలు పెట్టుకోగానే అట్లా చూసేసరికి బొద్దింకా అగో చూడురి ఎట్ట చూపెడుతుందో. అర్రే రోజు పిల్లలు ఎట్ట తింటురు కావచ్చు, మేడం ఇవాళ వస్తుందని చెప్పేసి మరి మేడం కోసం అన్న స్పెషల్ వండుతారు, మేడం వస్తుందని తెలిసి అట్లా కూడా చేయలే. వీళ్ళు మేడం వస్తుందంటేనే గిట్లా చేస్తుర్రు అంటే ఇక రోజు పిల్లల సంగతి ఏందో మీకు అర్థమయ్యే ఉంటుంది ఈ పాటికి.
వద్దు అని చెప్పి హాస్టల్కి, స్కూల్లో మధ్యాహ్నం భోజనానికి, ఇంటర్మీడియట్ వీక్ మధ్యాహ్నం స్కూల్లో భోజనానికి దానికి కూడా సన్నబియ్యం ఇమ్మని గవర్నమెంట్ ఆర్డర్ పాస్ చేస్తుంది. ఇప్పుడు వరకు గ్రౌండ్ లెవెల్లో జరగట్లా. భయాలు లేవర్రా. ఒకరిద్దరు నెత్తి ఒకరిద్దరు నెత్తి పడేస్తే అది మీరు మీరు రాసుకున్నదా లేకపోతే గవర్నమెంట్ ఇచ్చిందా? గవర్నమెంట్ ఇచ్చింది. తినండి.
ఇక ఎమ్మటే ఎడాపెడా అరుచుకున్నది. ఫోన్ చేసి ముందుగాల నాకు మెను ప్రకారం వీళ్ళు తిండెందుకు పెడతలేరు, ఆ సన్నబియ్యం ఏమంటే సన్నబియ్యం ఎందుకు ఇత్తలేరు అని చెప్పేసి వెంటనే వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, అట్లనే ఈడ ఏమైంది అని ఎంక్వైరీ చేసి నాకు మొత్తం రిపోర్ట్ పంపాలి అని చెప్పేసి గట్టిగానే అధికారులకైతే ఆర్డర్ వేసింది.
భోజనం కూడా సరిగా లేదు.
అది ఓపెన్ చేయి. ఆ రసం ఇప్పుడు నైట్కి ఏమి ఉండాలి అసలు? యాక్చువల్గా మామూలు మెనూ ప్రకారం మీ మెనూ షీట్ ఎక్కడ ఉంది?
ఇక్కడ ఉంది మ్యామ్.
ఆ గోడలో ఒకసారి గోడ చూసి ఒకసారి. ఈరోజు మెనూ ఏంటి ఉదయం నుంచి? నువ్వేం చేసావు అని అడగలే, నీ మెనూ ఏంటి అని అడిగా. మెనూ ఇచ్చారు కదా గవర్నమెంట్, ఆ మెనూ ఏంటి అని అడుగుతున్నా. వచ్చింది క్వార్టర్ సెవెన్కి, నో అరగంట అయింది, ఆవిడ లేదు. కనుక్కోవడం ఏంటమ్మా? పనిష్మెంట్ కాల్ ఫర్ చేయండి. సీసీ కెమెరాస్ లేవేంటి కనీసం గర్ల్స్ హాస్టల్ దగ్గర? మీరు ఇమీడియట్గా రేపు ఒకసారి వచ్చి విజిట్ చేసి సీసీ కెమెరాలు పెట్టించండి. ఇక్కడ మెనూ కూడా ఎగ్జాక్ట్గా వెళ్ళట్లేదు పిల్లలకి. ఎంక్వైరీ రాస్తున్నాను, ముందు ఎంక్వైరీ రిపోర్ట్ నాకు పంపించండి. ముందు ఆవిడ ఆవిడ మీద డిసిప్లిన్ యాక్షన్ తీసుకోండి. ముప్పై మంది, నలభై ఎంతమంది ఉన్నారమ్మా పిల్లలు?
నలభై ఐదు.
నలభై నాలుగు మంది ఆడపిల్లల్ని వదిలేసి ఐదు గంటలకు వెళ్ళిపోయిందంటే ఇప్పుడు ఏమనుకుంటుంది? ఇమో నేను ఇక్కడే ఉంటాను, నాకు అన్ని పట్టుకుని రిపోర్ట్ పట్టుకోండి మీరు.
చూసినారుల్లా ఇంతమంది ఆడపిల్లలు ఉంటుర్రు, కనీసం ఇలా సీసీ కెమెరాలు కూడా లేవాట. ఇక చూడుర్రి, ఏలుబడి చేసేటోళ్ళకే గిట్ల ఎదురైందంటే ఇక సామాన్యమైన పబ్లిక్ ఎట్లుంటుందో ఆలోచించుర్రి. ఇది అధికారుల నిర్లక్ష్యం వల్ల ఇట్లా జరిగిందని చెప్పేసి అధికారుల మీద అయితే చర్యలు తీసుకుంటున్నారు, బాగానే ఉంది. కానీ మేడం మీరు ఏలే ప్రభుత్వంలోనే మీ మాట ఇంటలేరంటే ఇక వాళ్ళు ఏ తీర్ల పని చేస్తున్నారు, మీరు ఏ తీర్ల పని చెప్తున్నారో ఇక పబ్లిక్ అయితే గట్టిగానే కామెంట్లలో రాసుకొస్తుర్రు. ఇక ఇంకోసారన్నా గిట్లా జరగకుండా చూడుర్రి మేడం అనవచ్చిరు ఈ ముచ్చట తెలిసిన పబ్లిక్.
అబ్బబ్బబ్బా, పాశం మైలారం ముచ్చట తలుసుకుంటే మస్తు బాధ అవుతుందల్లా. పాపం పని చేసుకొని బతికేటోళ్ళు ఉత్త పుణ్యానికి పానం బాయ్ గాడికి పోయి పెద్ద పెద్ద లీడర్లంట్లా ఎట్లయిందో చూసి అరుచుకుంటున్నారు. ఇగో గీ ముచ్చట మీదనే ఇవాళ ముఖ్యమంత్రి పోయిండల్లా, మనం కూడా ఇందాం పారు ఒకసారి.
అబ్బా ఒక్కొక్కసారి గిసొంటి ముచ్చటిన్నప్పుడు మనసుకు మస్తు బాధ అవుతుందిలా. పాపం పని చేసేటోళ్ళు, చేసుకుంటే బతికేటోళ్ళు, వాళ్ళ మీద ఆధారపడి కుటుంబాలు ఉంటాయి. పని కాని పోయి పొట్ట తిప్పల కోసం ఇంత పని చేసుకుందామని పోతే అనుకోని సంఘటనలల్లా ఇగో పాశం మైలారం కాడ సిగాచి కంపెనీల దగ్గర దగ్గర ముప్పై ఐదు మంది కాలం చేస్తే ఇంకో ముప్పై ఐదు మంది దవాఖాన్ల బెడ్ల మీద చికిత్స పొందుతున్నారు. ఇక అది ఎట్లయింది ఏమైందని చెప్పేసి అన్ని పార్టీల లీడర్లు ఆ సంఘటన దగ్గరికి పోయి పాపం మస్తు బాధపడబట్టిర్రు. ఇగో మన ఎమ్మెల్సీ కవితక్క దవాఖాన్లు ఉన్న వాళ్ళందరినీ పోయి మందలిచ్చి పలకరించి భరోసానిచ్చింది.
ట్రీట్మెంట్ ఆగకుండా ఒక గ్రీన్ ఛానల్ ద్వారా డబ్బులు ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలి. రెండు మూడు హాస్పిటల్స్లో కూడా మరి అందరూ కూడా ఉన్నారు కాబట్టి అన్ని హాస్పిటల్స్ కూడా మరి మంచి కేర్ ఇచ్చే విధంగా ప్రభుత్వం చూడాలని చెప్పి నేను కోరుతూ, మళ్ళొక్కసారి safety is important, regulation is very very important. ప్రభుత్వం యొక్క అలసత్వం కనిపిస్తూ ఉంది కాబట్టి ఇక ముందు ఇటువంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ.
ఇక అట్లనే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, మళ్ళా కొత్తగా ఎన్నికైన బీజేపీ అధ్యక్షుడు వీళ్ళంతా పోయి మందలిచ్చుకొస్తున్నారు. ఇక అట్లనే ముఖ్యమంత్రి కూడా పోయి అసలు ఇది ఎట్లయింది ఏమైంది అంతా అరుచుకొని ఇక కాలం చేసిన వాళ్ళకు కోటి రూపాయలు, ఎక్కువ దెబ్బలు తాకిన వాళ్ళకు పది లక్షల రూపాయలు తక్షణం కింద ఓ లక్ష రూపాయలు అయితే అందియాలని ఎమ్మటే ఆర్డర్ వేసిండు.
దీనికి సంబంధించి చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు నష్టపరిహారం ఇప్పించాలి. పరిశ్రమ వాళ్ళతో మాట్లాడి ప్రభుత్వం వైపు నుంచి, పరిశ్రమ వైపు నుంచి చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి అని చెప్పి నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆదేశాల ప్రకారం మా మంత్రులు పరిశ్రమ యజమానులతో మాట్లాడి ప్రభుత్వం వైపు నుంచి సహకారం తీసుకొని వాళ్ళకి నష్టపరిహారం అందించడం.
ఇంక ఇసొంటి కంపెనీలు ఏడేడు ఉన్నాయి, అప్పుడైతే ఏం చేసిర్రు అవన్నీ లెక్కలు తీసి నాకు చెప్పుర్రు అన్నాడు. తర్వాత ఈ సిగాచి కంపెనీ వాళ్ళు ఇన్ని రోజులు పని చేయించుకోరు కానీ గిట్ల సంఘటన జరిగితే ఇప్పటిదాకా ఒక్కరు కూడా ఇటు తొంగి చూడలేదు అని చెప్పేసి గట్టిగానే గరమైనరు అల మీద. పాపం కదా అనుల్లా.
గా డీటెయిల్ రిపోర్ట్ అనేది దీని మీద ఇమ్మీడియట్గా తీసుకోండి. ఈ రిపోర్ట్స్ బేసిస్ మీద ఈ పాశమైలారంలో ఉన్న ఇండస్ట్రీలో ఇట్లాంటివి ఏమేమి ఉన్నాయి, వేటి మీద ఇంకా ఇట్లాంటి గతంలో ఇట్లాంటి ఏమైనా డిఫిషియన్సీ ఉండి వాళ్ళకి నోటీసులు ఇస్తే వాళ్ళు కంప్లై చేసిండ్రా లేదా, ఇమ్మీడియట్గా మిగతా వాటిని కూడా అడ్రస్ చేయాలి. మీకు ఇన్సిడెంట్ యాక్సిడెంట్ కానంత వరకు అంత బాగానే కనిపిస్తుంది. ఒక్కసారి సీరియస్ ఇష్యూ అయితే మళ్ళీ తర్వాత ఇదవుద్ది, దాని తర్వాత మళ్ళీ జరిగిన తర్వాత నువ్వేం చేయడానికి లేదు. కాబట్టి ఇమ్మీడియట్గా మా అధికారులను అందరిని ఇచ్చి నువ్వు పర్సనల్గా సూపర్వైజ్ చేసి దీని మీద రిపోర్ట్స్ అన్నిటిని కూడా మీరు పర్సనల్ కూర్చొని చేయండి. This point number one. Correct. ఈ అన్ని టీంలను ఎవరు coordinate? Someone has to coordinate, someone has to give instructions to each individual department కదా. అంటే ఇప్పుడు వాళ్ళ వర్టికల్ వాళ్ళు పనిచేసి వీళ్ళ వర్టికల్ వీళ్ళు పనిచేస్తే రేపు కోఆర్డినేషన్ ప్రాబ్లం వస్తే it will become become an another problem. So someone has to coordinate all these departments. ఇప్పుడు ఎందుకంటే ఆడ బిల్డింగ్ ఉంది, అది కొలాప్సబుల్ స్టేజ్లో ఉంది. ఒకరు ఒకవైపు నుంచి చేస్తుంటే ఇంకోరు అటో ఇటో పోతే అది మొత్తాన్ని కొలాప్స్ అయింది అనుకో, ఇంకేదన్నా జరిగింది అనుకోద్దా. ఫస్ట్ లొకేషన్ ఫ్రీజ్ చేసి సీజ్ చేసి ఆ లొకేషన్లో ఎట్లా యాక్టివిటీ చేయాలనే దాన్ని కూడా మీకు ఒక యాక్షన్ ప్లాన్ ఉండాలి. ఇప్పుడు బాడీస్ని ఫైండ్ అవుట్ చేయడం ఒక ప్రాబ్లం. ఇప్పుడు టుడే టుమారో అటెన్షన్ అంతూ ఉంటుంది, రెండు రోజుల తర్వాత ఈ అటెన్షన్ లేకపోతే మళ్ళీ ఇంకేదో యాక్సిడెంట్ జరిగింది అనుకో, ఎక్స్టెన్షన్ ఆఫ్ these accident, అది ప్రాబ్లం అవుద్ది. కాబట్టి నువ్వు ఇమ్మీడియట్గా దానికోసం మీరు స్పెసిఫిక్ రోల్ క్లారిటీ ఇచ్చుకుంటూ మీరు ఆఫీసర్స్ని డెప్యూట్ చేయండి.
తెలంగాణలో ఆషాఢ మాసం వచ్చిందంటే బోనాల పండుగ షురువు అవుతుంది. అటువంటి ఆషాఢ మాసంలో ఫస్ట్ మంగళవారమే ఎల్లమ్మ తల్లి కళ్యాణం ఇక్కడ జరుపుతున్నారు. సరిగ్గా పదకొండు గంటల యాభై ఒక్క నిమిషానికి బల్కంపేట ఎల్లమ్మ తల్లి అమ్మవారి లగ్నం అయితే ఇక్కడ జరిగింది. ఇక్కడికి కొండా సురేఖ అలాగే మంత్రి పొన్నం ప్రభాకర్ అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆషాఢ మాసంలో వచ్చే మొదటి మంగళవారం రోజు అమ్మవారి కళ్యాణం అనేది జరుపుతారు. ఇక్కడ చూసుకుంటున్నట్లయితే పెద్ద ఎత్తున పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారి దర్శనం కోసం శివసత్తులతోని తర్వాత డప్పు వాయిద్యాలతోని ఇక్కడికి వచ్చి అమ్మవారికి నైవేద్యం, బోనం, మొక్కులు సమర్పించుకుంటున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఒక్కొక్కరికి దర్శనం కావాలంటే సుమారు ఐదు గంటల పాటు సమయం పడుతున్నది. పొద్దుగాల ఐదు గంటల నుండే అమ్మవారి దర్శనం అనేది స్టార్ట్ చేసినారని చెప్పుకోవచ్చు. ఫస్ట్ రోజు పెళ్లి కూతురును చేస్తారు, రెండవ రోజు కళ్యాణం చేస్తారు, మూడవ రోజు రథోత్సవం జరుపుతారు. కాబట్టి ఇక్కడ అమ్మవారికి పెద్ద ఎత్తున భక్తులైతే రాష్ట్ర నలుమూలల నుండి ఇక్కడికి వచ్చి ఆ మొక్కులు సమర్పించుకుంటున్నటువంటి పరిస్థితి. ఇది వందల సంవత్సరాల నుండి ఈ ఆనవాయితీగా వస్తున్నది. సో ఇప్పుడు మనతో కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి ఎప్పటి నుంచి జరుగుతున్నారు, ఈ ఎల్లమ్మ తల్లి ప్రత్యేకత ఏంటి, బల్కంపేట ఎల్లమ్మ తల్లి యొక్క విశిష్టత ఏంటి అనేది వాళ్ళ మాటలు తెలుసుకుందాం. మీ పేరు?
రామా రామా.
ఎక్కడి నుండి వచ్చారు?
నేనా పటాన్చెరు నుంచి వచ్చిన.
ఎప్పటి నుండి వస్తున్నారు?
మేము రావడం ఇరవై ఏళ్ళు అవుతుంది.
ఇరవై ఏళ్ళ నుంచి. ఎట్లా అనిపిస్తుంది ఈసారి పండుగ?
మాకు చాలా బాగా అనిపిస్తుంది. మేము ఏ కోరిక కోరుకున్నా ఆ కోరిక మాకు నెరవేరుతుంది. మా కొడుకు పెళ్ళి అన్నం పెళ్ళి అయింది, మా పాప పెళ్ళి అన్నం పెళ్ళి అయింది. మేము ఇల్లు కట్టుకోవాలని ఇల్లు కట్టుకున్నాము. ఇక్కడ అన్నిటికీ సౌకర్యం మాకు మంచిగా ఇచ్చింది తల్లి.
ఎట్లా కుటుంబ సభ్యులతో అందరితో వస్తారా?
అందరితోటి వస్తాం మేము, ప్రతి సంవత్సరం వస్తాం. ఇక్కడ పండుగలు చేస్తాం, బోనాలు ఎత్తుకుంటాము. అది చాలా బాగా మహిళల తల్లి ఈమె అందరికీ అనుకున్న పనులు చేస్తుంది కాబట్టి ఇంత జనము మేము వస్తున్నాము. గవర్నమెంట్ అన్ని సౌకర్యం మంచి చేసి మంచిగానే అనిపిస్తుంది. గవర్నమెంట్ పోయినసారి జర చేయలే, ఈసారి మంచిగానే కుల్లగా ఇడుతారు, కుల్లగా తీస్తున్నారు, మంచిగా అనిపిస్తుంది.
పండుగ ఈ పండుగ ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది మాకు, బాగుంది.
మంచిగా ఉంది, మంచిగా ఉంది. అమ్మ పిలిస్తే పలుకుతుంది ఈడ.
ఆ.
అమ్మ పిలిస్తే పలుకుతుంది అమ్మ, అంత బాగుంది ఈడ మంచిగా. అమ్మ ఇంతమందిని ఇట్లా చేస్తుందంటే ఇంతవరకు చీమ గుట్టలే ఇక్కడ ఎవరికైనా ఇంత జనంలో అసలు ఎలా ఉంది, ఎంత బాగుంది, అంత మంచిగా అమ్మ ఉంది ఇక్కడ.
నమస్తే, నా పేరు ఉప్పుగూడ భ్రమరాంబిక జోగిని నా పేరు. నేను ప్రతి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అమ్మవారికి వడిబియ్యం తీసుకొస్తాను. మళ్ళీ సాయంత్రం పూట ఐదున్నర ఆరింటికి నా బోనం ఉంటుంది, అమ్మవారికి బోనం తీసుకొస్తాను. ఆ, ప్రతి సంవత్సరం ఇట్లనే పట్టు వస్త్రాలతో బోనం తీసుకురావడం ఆనవాయితీ. ఒక జోగిని అంటే అమ్మవారికి, అమ్మవారి కళ్యాణానికి అటెండ్ అటెండ్ కావాలా, బండారుతో బాసంతమాడింది ఆ రేణుకాదేవి మునిరాజు కాబట్టి ఆ స్వామివారు, అందుకే ఇట్లా పట్టు వస్త్రాలు తీసుకొని వచ్చి బోనాలు అమ్మవారికి వడిబియ్యాలు సమర్పిస్తే లోక కళ్యాణం చాలా బాగుంటుందని అర్ధనారీశ్వరి స్వరూపంగా మేము ప్రతి సంవత్సరం అమ్మవారి కళ్యాణానికి ఆనందంగా వేడుకలు చేసుకుంటాము. మాకు ఘనమైన పండుగ, ఎందుకంటే అందరు ఫంక్షన్స్కి వెళ్తారు, మ్యారేజ్లకు వెళ్తారు, ఎన్నో ఫంక్షన్లకు వెళ్తారు. బట్ అమ్మవారి కళ్యాణం వచ్చిందంటే ఫస్ట్ మేము చాలా హ్యాపీనెస్ అవుతాము. నా తల్లి నా తండ్రులు కళ్యాణం ఆడుతున్నారు అనే ఒక సంతోషంతో మేము కూడా అమ్మవారి రూపంలో అంతా అలంకరించుకొని ఆదిశక్తికి ప్రీతి స్వరూపంగా మేము బండారంతో మంచి పసుపు పూలు, గాజులు ఏం తీసుకురావాలో ఆ తల్లికి సారీలు తీసుకొచ్చి పెట్టుకుంటాము. జోగిని సాంప్రదాయం అంటే ఇలా ఉంటది. మీరు కూడా ఇంకా ఇంకా ఈ టెంపుల్ని అభివృద్ధి చేయాలా. ఒక శివశక్తి, ఒక జోగిని నుంచి ఏ టెంపుల్ అయినా కలకల్లాడుతుంది. అందుకే మన తెలంగాణలో బోనాల పండుగ అంటే స్పెషల్. అందులో ఒక జోగిని బోనం ఎత్తుకొని ఆడడం, ఒక శివశక్తి ఆడడము, ఒక పూజ, ఒక పోతరాజులు, ఒక కలకల్లాడమైన పచ్చని వాతావరణమైన పండగ, ప్రకృతి సంతోషించే పార్వతీదేవి సంతోషించే పండగ ఆషాఢ మాసము. అందుకే ఆషాఢ మాసం నుంచి అమ్మవారి సల్ల కావడానికి శ్రావణ మాసం వరకు బోనాలు చేసుకుంటాం మనం సంతోషంగా. నేను ఈ లోకమందరూ బాగుండాలని మా శివశక్తులు అందరము, జోగినులమందరము అమ్మవారికి మనస్ఫూర్తిగా పట్టు వస్త్రాలు ఎక్కిస్తున్నాము.
సికింద్రాబాద్ నుంచి వచ్చి వార గత సంవత్సరాల నుంచి వస్తున్నాం మేము ఇక్కడికి.
సికింద్రాబాద్. ఎప్పటి నుండి వస్తున్నారు? ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ పండుగ?
చాలా మంచిగా అనిపిస్తుంది. పటం దొక్కుతాం అందరం, మా ఫ్యామిలీ అంతా పటం దొక్కుతారు. చాలా అందరికీ బల్కంపేట ఎల్లమ్మ లగ్గం శుభాకాంక్షలు.
ఎట్లా అమ్మవారి లగ్గం మంచిగా జరిగిందా?
చాలా మంచిగా జరిగింది, చాలా బాగా జరిగింది.
గవర్నమెంట్ సదుపాయాలు మంచిగా కల్పించిందా?
మంచిగా జరిగింది, కానీ పోలీస్ వాళ్ళు ఎక్కువ సహకరించట్లేదు. చాలా మంచిగా అయింది దర్శనం.
ఎంత ఎంత టైం అయింది దర్శనం?
మార్నింగ్ నైన్కి వచ్చినాం మేము, ఇప్పుడు అయింది.
టెన్ ఇయర్స్ నుంచి వస్తున్నాను, అంటే థర్టీన్ ఇయర్స్ కంప్లీటెడ్.
ఎట్లా ఎట్లా అనిపిస్తుందమ్మా ఈ వాతావరణం అమ్మవారి?
చాలా బాగుంటుంది. ఒక సందడి, ఒక జాతర, వెయిటింగ్ చేస్తుంటాం కళ్యాణం కోసం. నాకు చాలా ఇష్టం అమ్మవారు. మార్నింగ్ వచ్చాం, బోనాలు చేసుకున్నాం, మా ఫ్రెండ్స్తో వచ్చాం, ఎంజాయ్ చేసాం.
ఎట్లా అమ్మవారి కళ్యాణం మంచిగా జరిగిందమ్మా?
చాలా బాగా జరిగింది. చాలా సత్యము, ఏది అనుకున్నా అది నెరవేరుతుంది. మన నమ్మకం మీద బేస్ అయి ఉంటుంది, మనం నమ్మితే చాలు.
నా పేరు రాఘవేంద్ర అన్న, హైదరాబాద్ నుంచి వస్తున్నాము. గత మూడేళ్ల నుంచి వస్తున్నాం ఇక్కడికి. అసలు అమ్మవారి దర్శనంకి ఏటా ఏటా మన భక్తులు రద్దీ పెరగం కానీ అసలు ఈ జనాలను చూస్తుంటే మనకు కోలాహలం, ఒక పండగ వాతావరణం కనిపిస్తుంది. బోనాల పండుగ మనకు ముందే వచ్చినట్టు అనిపిస్తుంది. అమ్మవారి కళ్యాణం అంటే అంత ప్రత్యేకత ఉంది అమ్మవారి కళ్యాణంకి. ఇక్కడ ఆల్ ఓవర్ తెలంగాణ నుంచి, హైదరాబాద్ నుంచి కాకుండా మొత్తం మన చుట్టుముట్టున్న సిటీస్ కానీ బస్తీలు కానీ అందరూ ఇక్కడ పాల్గొంటారు అమ్మవారి కళ్యాణంలో. తప్పకుండా అందరికీ అమ్మవారి కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ అందరు ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా మంచి అమ్మవారు ఎప్పుడు మంచిగా చేస్తారు అందరికీ అందరికీ అమ్మవారి దీవెనలు ఉండాలని కోరుకుంటూ మూడు గంటలు పట్టిన దర్శనం లోపల చాలా చాలా అసలు అమ్మవారు చూసాక మొత్తం అన్ని మర్చిపోతాము. అంత అద్భుతంగా లోపల ఏర్పాటు కూడా బాగా చేశారు అందరూ. Thank you thank you very much. B R K news కూడా thank you very much.
ఎప్పటి నుండి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు?
మేము ఇరవై ఏళ్ళు అవుతుంది సార్. ఈ స్టార్టింగ్ ఎప్పుడైతే లగ్గం స్టార్ట్ అయిందో కళ్యాణము, ఆ తారీఖు నుంచి ఇప్పటి వరకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు చేసుకుంటూ వస్తున్నాం.
అసలు ఎల్లమ్మ కళ్యాణం ఇక్కడ ఎందుకు జరుపుతారు? ఈ ఎల్లమ్మ ప్రత్యేకత ఏంటి?
అంటే ఇది ఇరవై ఏళ్ళ నుంచి చేస్తున్నాం.
మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ పండుగని?
ఇది ప్రత్యేకంగా ఏంటంటే ఒక భక్తులు ఇట్లనే చేయాలని చెప్పారు, ఎల్లమ్మ కళ్యాణం చేస్తే బాగుంటుందని. అప్పటి నుంచి ఇట్లా ఇది డెవలప్మెంట్ అయినప్పటి నుంచి, ఇండోమెంట్ పోయినప్పటి నుంచి ఇది కళ్యాణం షురూ చేసారు.
మీరు ఎక్కడ ఉంటారు? ఎక్కడ నుండి?
పుట్టింది బల్కంపేట, ఇదే ఏరియాలో, ఇదే ఇంట్లో ఉన్నాం.
ఇదే ఇంట్లో నుండా? సో మొదటిగా ఎంతతో స్టార్ట్ చేసినారు?
నేను యాభై కిలోల బియ్యం నుంచి చేసాను.
యాభై కిలోల బియ్యంతో. ఇప్పుడు ఎంత ఇప్పుడు ఎంత ఇప్పుడు ఎంత ఎన్ని కిలోల బియ్యం పెడుతున్నారు?
పది క్వింటాలు పది క్వింటాలు నాలుగు నాలుగు క్వింటాల చికెన్.
పది క్వింటాలు. ఓకే, ఇదంతా మీ సొంత ఖర్చులతోనే చేస్తుంటారా?
కొంత దోస్తులు గిఫ్ట్ ఇస్తారు, కొంతమంది సొంత పైసలు,
మీ కుటుంబ సభ్యులంతా ఇందులో పాల్గొని ఇల్లంతా చేస్తారు.
అందరు అంత దోస్తులు గీస్తులు అందరూ.
ఇట్లా అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఏం లేదు సార్, పేదలు అక్కడిక్కడి నుంచి వస్తారు, దూర దూరంకి వెళ్ళి వస్తారని అన్నదానం చేస్తే బాగుంటుందని చేస్తారు అంతే
అవును, మీ కుటుంబ సభ్యులు అందరూ సహకరిస్తారు మంచి.
అందరు సార్.
ఇంకా ఈ తెల ఇప్పుడు తెలంగాణలో బోనాలు అంటే స్పెషల్, అందులో
ఎల్లమ్మ లగ్గం ఫస్ట్ స్టార్టింగ్ నుంచి
ఫస్ట్ స్టార్టింగ్ ఆషాఢ మాసంలో ఫస్ట్ వచ్చే మంగళవారం నాడు ఇక్కడ ఎల్లమ్మ తల్లికి వివాహం జరుపుతారు.
ఏమో కాలు.
అవును అన్న నమస్తే.
నమస్తే.
ఎప్పటి నుండి కార్యక్రమాన్ని చేపడుతుంది?
గత ఐదేళ్ళగా చేస్తున్నాం అన్న. ఇది గత జేజీఎఫ్ఏ ఆధ్వర్యంలో చేస్తున్నాము.
ఐదేళ్ళ నుండి.
మన ఎల్లమ్మ తల్లి కళ్యాణానికి ప్రతిసారి మొత్తము నాన్ వెజ్ చేస్తాం మనం ఎప్పుడైనా. అందరికీ మొత్తము గ్రూప్ ఒక ఫార్టీ ఫైవ్ మెంబర్స్ ఉన్నాము. అందరూ మా గ్రూప్ మెంబర్స్, జేజీఎఫ్ఏ మెంబర్స్ అందరు చేస్తాము. ఇంకా ఎల్లమ్మ తల్లి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. దానికోసం ఇంకా ఇంకా మంచిగా ఫ్యూచర్లో ఇంకా మంచి చేయాలని ఆశిస్తున్నాం.
ఓకే, ఎంత ఖర్చు వచ్చిందన్న?
దగ్గర మాకు ఒక త్రీ ల్యాక్స్ వరకు ఖర్చు వస్తుంది, త్రీ టు ఫోర్ ల్యాక్స్ వరకు ఖర్చు వస్తుంది.
ఇదంతా మీ సొంత ఖర్చు?
ఆ సొంత ఖర్చు అన్న.
ఓకే.
అంత ఫ్రెండ్స్ అందరం వేసుకుంటాము. అమ్మవారికి ఎంత ఇచ్చినా కూడా తక్కువనే, అంతే అన్న.
సో ఎట్లా అనిపిస్తుంది మీకు ఇంత ఇంతమందికి అన్నదానం చేస్తుంటారు కదా?
చాలా బాగా అనిపిస్తుంది అన్న. ఇంకొకటి అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే ఫ్రెండ్స్ అందరం గ్యాదర్ అయ్యి అమ్మవారికి సేవ చేసుకుంటున్నాం అన్న. అది చాలా బాగా హ్యాపీ అనిపిస్తుంది.
ఎట్లా మరి ఇక్కడ ప్రభుత్వం కానీ అన్ని సహాయ సహకారాలు మంచిగా ఉన్నాయా ఏర్పాట్లు?
ప్రభుత్వం అన్ని సహకార సహాయ సహకార్యాలు ప్రొవైడ్ చేస్తుంది అన్న. తెలంగాణ భక్తులకి ఇంకా ప్రతి ప్రతి ఏడాది ఇంకా భక్తులందరూ ఇంకా రావాలని కోరుకుంటున్నాం. అమ్మవారి దర్శనం చేసుకొని భోజనాలు చేసుకోవాలని కోరుకుంటున్నాము.
ఇగో గివన్నట్టు మీకోసం తీసుకొచ్చిన బరాబర్ ముచ్చట్లు. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండరి బీఆర్కే న్యూస్. తెలుగోడి సత్తా మళ్ళీ రేపత్తా.